హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. దానికోసం కాకరకాయలు కట్ చేసుకొని సాల్ట్ వేసుకొని పెట్టుకున్నాను అన్నమాట. చూసారు కదా, దీంట్లో మంచిగా ఇట్లా పీసెస్ పీసెస్ కట్ చేసుకొని సాల్ట్ వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని క్యాప్ పెట్టుకొని పెట్టుకోవాలన్నమాట. కొంచెం పసుపు కూడా వేయాలి. చూసారు కదా, ఇలా గట్టిగా మిక్స్ చేసుకోవాలి. ఇట్లా చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా చేసుకున్న తర్వాత క్యాప్ పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. చూసారుగా, ఈ వీడియో అంతా మా జున్ను నాకు హెల్ప్ చేస్తుండు వీడియో తీసి. చూసారు కదా, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇట్లా వాటర్ అంతా కిందికి వెళ్ళిపోతుంది, జ్యూస్ లాగా వస్తుంది. చూసారు కదా, ఇట్లా మంచిగా ఇట్లా ప్రెస్ చేసుకుంటూ వాటర్ అంతా పిండేసుకోవాలి.
ఇట్లా పిండితే వాటర్.
ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసుకుంటాం కదా మనం కర్రీ చేసేది, అది తీసుకున్నాను నేను. ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి లైట్ బ్రౌన్ కలర్ అయ్యే వరకు. ఎక్కువ ఎక్కువ చేసుకోకుండా కొన్ని కొన్ని చేసుకోవాలి. అన్నీ ఒకటేసారి వేయడం వల్ల కొన్ని అవుతాయి, కొన్ని ఫ్రై కావన్నమాట. అందుకని కొంచెం కొంచెమే చేసుకుంటాను నేనైతే. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో వాటర్. అట్లా ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు ఉంచుకుంటే ఇట్లా వాటర్ మంచిగా వస్తాయి, అప్పుడు చేదుతనం అనేది పోతుంది అన్నమాట. చూసారు కదా, ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఎంత ఆయిల్ అంత ఒక్కలు అవసరం లేదు, జస్ట్ ఆ ముక్కలకి పడితే చాలు. లైట్ బ్రౌన్ అయ్యే వరకు చేసుకోవాలి. అంతలోపు నేను ఈ ఎల్లిపాయలు అనేది పొట్టు తీసుకుంటున్నాను. ఎందుకంటే కాకరకాయలో ఎల్లిపాయలు వేస్తే చాలా బాగుంటుంది. మరీ పేస్ట్లా కాకుండా కచ్చా పెచ్చాగా దంచుకోవాలి. మీరు కూడా ఇలానే చేస్తారా? కామెంట్ చేయండి. ఓన్లీ ఎల్లిపాయలే వేసుకుంటా నేనైతే. ఇట్లా దంచుకోవాలన్నమాట. ఈ మధ్య అయితే నాకు మా జున్ను హెల్ప్ చేస్తున్నానండి వీడియో తీయడంలో.
చూసారు కదా, ఇట్లా అవుతుంది. మంచిగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే చేదుతనం అనేది పోతుంది. మనం ముక్కలు రౌండ్గా కూడా చేసుకోవచ్చు, పొడుగ్గా కూడా తీసుకోవచ్చు. కానీ నేను మాత్రం గింజలు తీసేస్తాను. గింజలు ఉంటే మా పిల్లలు తినరు, అందుకని. చూసారు కదా, లైట్ బ్రౌన్ కలర్లోకి అయినాయి. అప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, ఆయిల్ అస్సలు లాక్కోలేదు, ఎంత ఉందో అంతే ఉంది. ఇప్పుడు మిగిలిన కాకరకాయలను కూడా వేసేసుకుంటున్నాను. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. పచ్చడి కూడా ఆల్మోస్ట్ ఇట్లనే చేస్తారు. నేను ఈ మిగతా వాటిని కూడా మంచిగా ఫ్రై చేసుకున్నాను అన్నమాట. ఇది ఫ్రై అయ్యేలోపు నేను జీలకర్ర మెంతుల పొడి మిక్సీ చేసుకుంటున్నాను అన్నమాట. సేమ్ ప్రాసెస్ అండి, ఇంత ఇంత చేసుకుంటే సరిపోతుంది, అంత ఒకటేసారి చేసుకోకూడదు. ఎల్లిపాయలు కూడా ఇంకో ఇట్లా దంచుకున్నాను నేను. కొంచెం నోటికి తగులుతుంటే మంచిగా అనిపిస్తుంది అన్నమాట. హెల్త్ కూడా చాలా మంచిది. ఇవి కూడా మంచి లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు చేసుకోవాలి. చూసారు కదా, నేను జీలకర్ర కొంచెం మెంతులు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాను. కొంచెం వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది అసలు. అప్పటికప్పుడు చేసుకోవాలి. కొంచెం మసాలా కూడా చేసి పెట్టుకుంటే మంచిది. నేను అప్పటికే ధనియాల పొడి కూడా చేసి పెట్టుకున్నా. చూస్తారు కదా, పౌడర్ రెడీ అయింది. ఇవి కూడా ఫ్రై అయినాయి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవడమే.
మంచిగా కావాలి రెండు సైడ్లు, అందుకనే నేను చూస్తున్నాను అన్నమాట. ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని నార్మల్గా మనం ఫ్రై చేసుకున్నట్టే చేసేసుకోవాలి. Three to four spoons of oil వేసాను, ఎందుకంటే అది ఆయిల్లోనే ఫ్రై చేస్తాను కదా, అందుకని తక్కువే తీసుకుంటున్నా. తర్వాత దీంట్లో జీలకర్ర వేసుకోవాలి. ఇంకా ఇందాక మనము దంచుకున్నాం కదా ఎల్లిపాయ, అది వేసుకోవాలి. అప్పుడు మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. ఈ టైంలోనే వేయాలి అది. తర్వాత కరివేపాకు, కరివేపాకు కూడా నేను ఎక్కువనే వేసుకుంటా. ఇవన్నీ కొంచెం ఫ్రై అయినాక పసుపు వేసుకుంటా కొంచెం. ఆల్రెడీ అందులో వేసుకున్నా కాబట్టి ఇందులో కొంచెమే వేసుకుంటున్నా. అంతా మంచిగా కలుపుకోవాలి పోపు అంతా. ఇప్పుడు ఫ్రై చేసుకున్న కాకరకాయ పీసెస్ వేసేసుకోవాలి. అంతా మంచిగా కలుపుకోవాలి ఆయిల్ అంతా పట్టేంత వరకు. చూసారు కదా, ఆయిల్ ఇట్లా పైకి వస్తుందంటే మంచిగా ఫ్రై అయినట్టు. ఇప్పుడు కారం ఉప్పు వేసుకోవాలి. మీ రుచికి తగినట్టు వేసుకోండి కారం ఉప్పు. వీడియో మొత్తం మా జున్ను తీసాడండి, చాలా బాగా తీసాడు అసలు. కాకరకాయ కదా కొంచెం కారం ఎక్కువనే పడుతుంది. ఈ టైంలో అసలు ఫ్రైలో మనం ఆనియన్ వేసుకోవచ్చు, కానీ నేను టూ త్రీ డేస్ కూడా వాడుకోవచ్చు ఇట్లా చేసుకుంటే అని ఆనియన్ వేయలేదు. కొంచెం ఎక్కువ చేశాను కదా అందుకని టూ డేస్ వాడుకోవచ్చు, డీప్ ఫ్రై కదా అందుకని. కారం ఉప్పు వేసుకున్నాక మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ధనియాల పొడి వేసుకుంటున్నాను. కొంచెం మసాలాలు కూడా ఉన్నాయన్నమాట అందులో, అందుకని ఆ పౌడర్ వేసుకుంటున్నాను. ఇది ఒకసారి కలుపుకోవాలి. ఆయిల్లో మొత్తం అన్నీ ఫ్రై కావాలి, అందుకని ఒక్కొక్కటి వేసుకున్నాక కలుపుకుంటున్నాను అన్నమాట. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న అదే మిక్స్ చేసి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పొడి కొంచెం వేస్తున్నాను అన్నమాట. దీంతోనే టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది. వేసుకొని క్యాప్ పెట్టుకోవాలి ఒక టూ మినిట్స్. తర్వాత తీసి చూస్తే చూడండి ఎంత బాగా ఆయిల్ ఫ్రై అయిందో. ఇక్కడ మా జున్నుకు thank you చెప్తున్నా నేను. టేబుల్ పైన నిల్చొని చేసిండు అన్నమాట నా కొడుకు. చూడండి ఆయిల్ పైకి వచ్చింది కదా.
ఇప్పుడు కావాలనుకుంటే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు. ఇంకా ఒక నిమ్మకాయ జ్యూస్ జ్యూస్ ఇందులో పిండుకోవాలన్నమాట. గింజలు లేకుండా మంచిగా జ్యూస్ ఒకటే మంచిగా పిండుకోవాలి. దానివల్ల ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. ఇంకా ఏమన్నా స్పైస్ ఉన్నా కూడా తగ్గుతుంది. చాలా టేస్టీగా వస్తుంది. ఇది మా అత్తమ్మ రెసిపీ అన్నమాట. మా ఆయనకు బాగా నచ్చుతుంది, అందుకని నేను చేస్తుంటా. స్టవ్ ఆపుకునే ఒక వన్ మినిట్ ముందు అట్లా పిండుకోవాలి. పిండుకున్న తర్వాత మంచిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా పిండుకోవచ్చు, మన ఇష్టం అది. వేడిగా ఉన్నప్పుడే జ్యూస్ అంతా పిండేసుకోవాలి దీంట్లో. ఇంకా మొత్తం ఒకసారి కలుపుకుంటే ఆ నిమ్మకాయ జ్యూస్ కూడా దానికి మంచిగా పడుతుంది. చూసారు కదా, కలర్ఫుల్గా ఉంది కదా, చాలా మంచిగా అనిపించింది. టేస్ట్ కూడా బాగుంది. Thank you for watching. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.